అధికార వైసీపీలో వర్గ విభేదాలు రచ్చకెక్కాయా? పార్టీలో ఉన్న కార్యకర్తలకు సముచిత స్థానం లేదంటూ మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యే వర్గీయుల మధ్య వర్గపోరు తీవ్ర స్థాయికి చేరుకుందా? వచ్చే ఎన్నికలలో గెలిపే లక్ష్యంగా వైసీపీ పెద్దలు వ్యూహాలు రచిస్తూ ఉండగా ఆ నియోజకవర్గ స్థాయిలో మాత్రం విభేదాలు రోజురోజుకు ముదిరి పాకాన పడుతున్నాయట. ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యేల మధ్య విభేదాలు వైసీపీ హైకమాండ్కు తలనొప్పిగా మారాయట. ఎందుకు ఈ వర్గపోరు? ఎవరు ఆ ఎమ్మెల్యే, మాజీ MLA?
Why not one seventy five అంటూ వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర వ్యాప్తంగా ఎమ్మెల్యేలతో కార్యక్రమాలు చేస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి రావాలని ఎమ్మెల్యేలకు చెబుతున్నారు. తమ ప్రభుత్వంలో చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని గట్టిగా చెబుతుంటే కర్నూలు జిల్లాలో మాత్రం వర్గ విభేదాలతో సతమతమవుతోంది అధికార పార్టీ. ఇప్పటికే ఎన్నోసార్లు విభేదాలు పక్కన పెట్టి పార్టీ గెలుపు కోసం కృషి చేయాలని వైసీపీ పెద్దలు చెబుతున్నా అక్కడి తీరు మాత్రం మారడం లేదు. కర్నూలు నియోజకవర్గంలో వైసీపీ వర్గ విభేదాలు మరోసారి బయటపడ్డాయి. గురువారం వైసీపీ సమావేశంలో జిల్లా కోఆర్డినేటర్ రామసుబ్బారెడ్డి, నగర మేయర్ బీవై రామయ్య ఎదుట mla hafeez khan, మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి వర్గీయుల మధ్య విభేదాలు మళ్లీ బయటకొచ్చేశాయి. నువ్వెంత అంటే నువ్వెంత అంటూ ఇరు వర్గాలు స్టేజిపైకి దూసుకెళ్లారు. ఈ నెల పదిహేడవ తేదీ కర్నూలు నగరంలో వైసీపీ బస్సు సాధికార యాత్ర గురించి సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి జిల్లా కోఆర్డినేటర్ రామసుబ్బారెడ్డి హాజరయ్యారు. ఇటు mla hafeez khan పాటు ఆయన వర్గీయులు హాజరవ్వగా, అటు మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి దంపతులతో పాటు ఆయన అనుచరులు హాజరయ్యారు. సమావేశం ఎస్వి మోహన్ రెడ్డి వర్గానికి సంబంధించిన మల్లికార్జున మైక్ తీసుకుని ఈ నాలుగేళ్లలో కార్యకర్తలకు, నాయకులకు ఎటువంటి మేలు జరగలేదని, ఈ విషయాన్ని అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లాలని అన్నారు. అక్కడే ఉన్న పద్నాలుగవ వార్డు వైసీపీ ఇన్ఛార్జి శ్రీరాములు కలుగజేసుకుని నువ్వు మాట్లాడకు, కూర్చో అని అన్నారు. దీంతో మల్లికార్జున ఆగ్రహంతో నిన్నగాక మొన్న వచ్చావు, నువ్వేంది నాకు చెప్పేదంటూ శ్రీరాములుపై దుర్భాషలాడారు. ఇంతలో వేదిక మీద గందరగోళం జరిగింది. hafeez khan వర్గీయులు, ఎస్వీ వర్గీయుల మధ్య తోపులాట జరిగింది.
ఇలా ఎన్నో సందర్భాలలో mla hafeez khan, మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డి వర్గీయుల మధ్య వర్గ విభేదాలు జరుగుతూనే ఉన్నాయి. ఈ నాలుగున్నర సంవత్సరాలలో నిర్వహించిన వైసీపీ కార్యక్రమాలలో ఆ ఇద్దరి వర్గీయుల మధ్య విభేదాలు రచ్చకెక్కుతూనే ఉన్నాయి. దీంతో వైసీపీ పెద్దలు రంగంలోకి దిగి ఇరువురి మధ్య ఉన్న సమస్యను పరిష్కరించినా వర్గపోరు మాత్రం తగ్గలేదు. దీంతో వైసీపీ పెద్దలు గతంలో ఇద్దరినీ వారించినట్లు కూడా సమాచారం. ఇప్పుడు తాజాగా బస్సు యాత్ర నిర్వహణపై ఏర్పాటు చేసిన సమావేశంలో మరోమారు వర్గ విభేదాలు బయటపడడంతో వైసీపీ నాయకులు గుర్రుగా ఉన్నట్లు పొలిటికల్ సర్కిల్లో టాక్ నడుస్తోంది. జిల్లా కోఆర్డినేటర్ రామసుబ్బారెడ్డి ఇరువురిని వారించినట్లు సమాచారం. ఒకవైపు వచ్చే ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా వైసీపీ అధినాయకత్వం ఇన్ఛార్జీలను మారుస్తుండగా, కర్నూలు నియోజకవర్గంలో మాత్రం ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే వర్గీయుల మధ్య విభేదాలు తలనొప్పిగా మారాయి. దీంతో వైసీపీ పెద్దలు ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో చూడాలి మరి.